రిలయన్స్ సీబీజీ ప్లాంట్లతో ప్రకాశం జిల్లాలో ఉపాధి అవకాశాలు పెరగనున్నాయి అని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. వైసీపీ నేతలు అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లో ఏం చేశారని కూటమి అయినా మాకు ప్రశ్నిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంది అని గుజరాత్ తర్వాత అత్యధిక ప్లాంట్లు ఏపీలోని రిలయన్స్ సంస్థ ఏర్పాటు చేస్తుంది. సీబీజీ ప్లాంట్ ద్వారా బంజారు భూములు వినియోగంలోనికి రానున్నాయని మంత్రి అన్నారు. జగన్ రెడ్డికి ఇచ్చిన ఒక్క అవకాశంతో రాష్ట్రం ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిందని మంత్రి గొట్టిపాటి నిలదీశారు.
Our Honourable Minister for Energy Shri Gottipati Ravikumar గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ పేరు వినగానే మాత్రం ప్రజల గుండెల నుంచి చప్పట్లు వస్తున్నాయి. గట్టిగా చప్పట్లు మరొకసారి. శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు మాట్లాడారు.
అందరూ కూడా ముందుగా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు. సభా అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మిత్రులు ఉగ్గ నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా ఈనాటి ముఖ్య కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన యువ నాయకుడు, అదేవిధంగా మంత్రివర్యులు మన లోకేష్ బాబు గారికి, అట్లానే మరొక మంత్రివర్యులు స్వామి గారికి, పెద్దలు సిఎస్గా పనిచేస్తున్న విజయానంద్ గారికి, అట్లానే ప్రసాద్ గారి పిఎంఎస్ ప్రసాద్ గారికి, రిలయన్స్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా మాధవరావు గారికి, సిఓ రిలయన్స్ త్రిపాఠి గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా సోదర శాసనసభ్యులకి, ఎమ్మెల్యేలకి, అదేవిధంగా స్థానిక సర్పంచ్కి మరియు ఇతర పెద్దలకి, అదేవిధంగా నెట్ క్యాప్ సంబంధించిన అధికారులు.